సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి కాళ్లకు గజ్జలు కట్టింది మెడలో హారం వేసింది పిలిచిన వెంటనే పలికింది అడిగినదంతా ఇచ్చింది సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి ధనములనిచ్చును ధనలక్ష్మి ధాన్యములిచ్చును ధాన్యలక్ష్మి వరములనిచ్చును వరలక్ష్మి సంతానమిచ్చును సంతానలక్ష్మి సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి అందరూ చేరి రండి జాజులు మల్లెలు తేరండి దేవికి అర్పణ చేయండి దేవి రూపమును చూడండి సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి వజ్రకిరీటం చూడండి ముత్యాలహారం చూడండి నాగాభరణం చూడండి మంగళ రూపం కనరండి సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలో वचुनु तहलक्ष्मि वचुनु तरलक्ष्मि वचुनु तहलक्ष्मि वु तरलक्ष्मि